జనవరి 2023 తేదీన మేడం కలెక్టర్ మేడం గారికి, సిడబ్ల్యూసి మెంబర్ మరియు హాజరైన madam, January 2023, yes ma'am, review meetings sir idea లేదు కాబట్టి మేము ఒకసారి అప్లై చేసి ఇక నుంచి ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి రివ్యూ చేయాలి. ఎక్కడ పబ్లిక్ ఎక్కువగా ఈ డ్రగ్స్ యూజ్.
అలాగే నార్కోటిక్ డ్రగ్స్ కూడా link secretariats and linking with junior welfare department నుంచి పిల్లలు కూడా మనకి 11 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఈరోజు సిసిఎస్. ఈ సిసిఎస్ లో boys home matric, pre matric hostels ఉన్నాయి. అక్కడ మనం ఎటువంటిది linked with education department hostels లో కూడా జెంట్ వార్డెన్ కూడా తీసుకొని తాగడం వల్ల ఈ పిల్లలు కూడా ఎడిక్ట్ అయిపోయారు. అట్లా కమిషన్ కూడా చాలా కాలేజెస్ లో, స్కూల్స్ లో కూడా ఇవన్నీ కూడా ఎక్కువగా విస్తృతంగా గాంజా తీసుకుంటున్నారు పిల్లలు. డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తున్నాము. తర్వాత కౌన్సిలింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అంటే మళ్ళీ వాళ్ళని మళ్ళీ స్కూల్ ఐడెంటిఫై చేశారు. మన జిల్లాలో ఎంతమందిని ఐడెంటిఫై చేశారు, సిడబ్ల్యూసి వాళ్ళు కూడా ఎంతమందిని ఐడెంటిఫై చేశారు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తాగుతున్నారు అనేది కూడా మా నోటీస్లోకి వచ్చింది. అటువంటి పిల్లల్ని ఏం చేశారు?
చైల్డ్ కమిటీ ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ స్కూల్ లెవెల్లోనే జరుగుతూ ఉంటుంది. ఒక
వారి ఇంటిలో ఉంటే వారి అమ్మ నాన్నగారు చెప్తారు. స్కూల్ అదే.
Prevention of drugs and substance abuse among children and illicit trafficking. So ఈ రోజు జరుగుతున్న ఈ meeting AP State Commission for Protection of Child Rights member Shrimati Padmavathi గారికి, తర్వాత ఇక్కడ child welfare committee January month ఒక జాయింట్ యాక్షన్ ప్లాన్ పెట్టి ఎలా పిల్లల మధ్యలో, చిల్డ్రన్ మధ్యలో ఈ సబ్స్టెన్స్ అబ్యూస్, డ్రగ్ అబ్యూస్ని ప్రివెంట్ చేయాలి, ఎటువంటి మెషర్స్ తీసుకోవాలని ఒక మీటింగ్ జనవరి మంత్ పెట్టడం జరిగింది. సో దాంట్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో దాన్ని ఈ 6 మంత్స్ అయింది. ఈ 6 మంత్స్లో ఎటువంటి మెషర్స్ మీ డిపార్ట్మెంట్ తరఫున మీరు చేశారు, దానికి రివ్యూ ఈరోజు జరుగుతుంది.
సెంటర్స్ ఎన్ని ఉన్నాయి, డి అడిక్షన్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి మన ప్రకాశం జిల్లాలో? అలాగే మనకి దోర్నాల, మార్కాపూర్, ఎర్రగొండపాలెం ఇటు నుంచి కూడా డ్రగ్ అబ్యూస్ అనేటువంటిది జరుగుతూ ఉంది. అక్కడ ఏమేమి పాయింట్స్ పెట్టారు, డీ అడిక్షన్ సెంటర్స్ ఏం పెట్టారు, కౌన్సిలింగ్ కూడా ఎంతమందికి కౌన్సిలింగ్ ఇచ్చారు, అసలు వాళ్ళకి సంబంధించి precautionary measures and take prevention of the drug abuse and illicit trafficking మీద ఏమేమి చేశారు, ఏ
లో ప్రహరీ క్లబ్స్ ఎవరు కాన్సన్ట్రేట్ చేశారా లేదా, ఎవరు చూస్తారు మీ డిపార్ట్మెంట్ నుంచి?
మానిటరింగ్ ఆఫీసర్ మనకి ఏఎంఓని పెట్టాం మేడం.
ఎవరు?
ఏఎంఓ అసిస్టెంట్ మానిటరింగ్ ఆఫీసర్ ఇచ్చాం మేడం. ఎస్ఎస్ఏలో చేయిస్తున్నాం మేడం. ఒక మానిటరింగ్
ఇప్పుడు మీరు ఇచ్చిన డేటా ప్రకారం it's 2067.
Yes madam, అవును మేడం.
అసలు ఉందా లేదా?
కమ్యూనికేట్ చేసాను, కాన్స్టిట్యూషన్ అయినట్టుగా ఫుల్ 20 మెంబర్స్ లిస్ట్ ఇంకా వర్క్ ఇస్తున్నాం మేడం.
మరి ఎలా ఈ డేటా ఇచ్చారు?
అంటే స్టూడెంట్స్ అంటే క్లాస్ వైజ్ స్టూడెంట్స్ని ఒక 20.
DO గారు, you have to look into this thing. మీరు Data ఇచ్చారు కాబట్టి whether the data you provided సరైన తప్పు డేటా ఇచ్చారు.
Okay madam. Yes madam.
You have to verify, you have to visit the schools, you have to monitor your MEOs or AMOs.
Okay,
ఎవరికి ఈ డేటా అంటే ఈ క్లబ్స్ కాన్స్టిట్యూట్ చేయడానికి ఇన్ఛార్జ్ ఇచ్చారో, whether they are doing their work or not, you have to monitor as the head of the.
definite.
మీరు ఇక్కడ చెప్తున్నారంటే పీడీఐసిడిఎస్ చేస్తారని చెప్తున్నారు.
అలా కాదు madam.
To monitor first thing.
Okay okay madam.
రెండోది, మీకు నంబర్ ఆఫ్ ప్రైవేట్ స్కూల్స్ మన డిస్ట్రిక్ట్ లో ఉన్నవి 545.
అవును మేడం.
దాంట్లో ప్రహరీ క్లబ్స్ 445లో కాన్స్టిట్యూట్ చేసినట్టు డేటా ఇచ్చారు.
మేడం, అది ఆ డాటా ఎక్కడి నుంచి వచ్చింది అనేది నాకు ఓకే ఓకే నేను చేస్తాను.
You look into this thing. ఈ రోజు మీటింగ్ పెడితే మీటింగ్ ఇక్కడ కొత్తగా ఇన్స్ట్రక్షన్స్ నోట్ చేసుకోవడానికి రావట్లేదు HODs.
ఓకే ఓకే మేడం. ఓకే, లేదు,
You have to come prepared.
Complete చేస్తాను.
అర్థమైందా?
Okay madam.
That is how you should come for the meeting.
Okay.
That concerned warden would be held responsible and we will take severe action, and it's HOD's responsibility. See, ఎప్పుడు కూడా ఆ డిపార్ట్మెంట్ పైన ఈ డిపార్ట్మెంట్ పైన చెప్తూ ఉంటాము. That should not be your attitude. You should take responsibility for your children. Your children means the children who are residing in your hostels. వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ బిహేవియర్, ఇవి అన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత కన్సర్న్ హెచ్ఓడిస్. ఈ కెనాట్ టెల్ వారు పోలీసు వచ్చి చూడాలి. పోలీసు ఎన్ని 24/7 అక్కడ ఇన్స్టిట్యూషన్ లో కూర్చొని ఎలా చూస్తారు? ఆ పని చేయడానికి మీ వార్డెన్ ఉన్నారు. See, change your attitude. Na? We may think that ఇది ఏంటి ఇష్యూ, పెద్ద ఇష్యూ, ఇక్కడ మీటింగ్ వచ్చాము వెళ్ళిపోతాము, ఏదో ఒక instruction. That should not be your attitude. ఎవరెవరు ఇక్కడ ఉన్నారో నోట్ చేసుకోండి. ఎవ్రీ 3 months this meeting అనేది కంటిన్యూస్ గా నేనైతే children, they are very important, especially those children who are in the hostels. వారికి ఎక్కువ ఈ ఆపర్చునిటీ, అవకాశం ఉంటుంది. ఇటువంటి వారిని మీరు సరిగా మానిటర్ చేసి మీ ఇంటిలో ఉన్న మీ పిల్లల్ని మీరు ఎలా చూస్తారు, ఎంత మానిటరింగ్ చేస్తారు, అలానే మీ హాస్టల్స్ లో ఉన్న పిల్లలకు మీరు మానిటర్ చేసుకోవాలి. నథింగ్ is వారు వార్డెన్స్ నాలెడ్జ్ లేకుండా ఏమి చేయరు. తీసుకోవాలి. Right after this meeting you have a meeting or మీరు మీ మెంబర్స్ తీసుకోండి, జూమ్ తీసుకోండి, you instruct your wardens. ఇటువంటి ఏదైనా ఇన్సిడెంట్ రిపోర్ట్ అవుతే the particular warden would be held responsible, first thing, and strict action would be taken against the warden. దాని వారు ఏం చేయాలి, ముందు నుంచేసి ఎవ్రీడే వారు దీని గురించి ఇది ఎందుకు మనం తీసుకోకూడదు, ఎవ్రీడే వారు చెప్పి ఉంటే see there would be change in their behaviour. వారు చిన్న పిల్లలు 13-14 ఇయర్స్ అన్ని కూడా కొత్తగా అనిపిస్తుంది, ట్రై చేస్తామని. That is their age వలన వారు అలా చేస్తారు, అలానే ఉంటారు.
మెజర్స్ ఏమేమి తీసుకున్నారు డిపార్ట్మెంట్స్? ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడము, అట్లానే ఎంతమందిని మనం ఐడెంటిఫై చేసాము, ఐడెంటిఫై చేసినటువంటి వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఎన్ని ఇచ్చాము, అలాగే కాలేజెస్లో ఎంతమందిని ట్రేస్ అవుట్ చేశారు, regarding to the intermediate board నుంచి కూడా వాళ్ళు ఎంతమందిని ఇంటర్మీడియట్ పిల్లలు దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఈ డ్రగ్ అబ్యూస్ కానివ్వండి, నార్కోటిక్ డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ యాక్ట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేటువంటిది కూడా డేటా అనేటువంటిది కలెక్ట్ చేయడం జరుగుతుంది ఎంటైర్ ఇండియా మొత్తం కూడా. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ 26 జిల్లాల్లో కూడా ఆల్రెడీ కమిషన్ మొత్తం కూడా రివ్యూ జరుగుతుంది. అలాగే సమావేశాలు కండక్ట్ చేయడము, అలాగే ఎంతమందిని మనము ట్రేస్ అవుట్ చేసాము చిల్డ్రన్ని, అసలు ఎంతమంది పిల్లల్ని డీఅడిక్షన్ సెంటర్కి పంపించాము, వాళ్ళ పేరెంట్స్ ఎన్ని అవగాహన సదస్సులు కండక్ట్ చేశాము, అలాగే 100 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి షాప్స్ ఎన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇంకా మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకి ఒంగోలులోనే నియర్ విజేత స్కూల్స్ ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్ సెంటర్లో దగ్గరగా ఉన్నాయి ఇవన్నీ కూడా. మరి ఆ రోజు కూడా మనం కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేశాము, కానీ ఎన్నిసార్లు జరిగినాయి. ప్రకాశం జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్లో ఎన్నిసార్లు కండక్ట్ చేస్తున్నారు, అలాగే మీరు రాసుకోండి అమ్మా, ప్రతిసారి అదే అవుతా ఉంది రిపీటెడ్గా. ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎన్నిసార్లు ఎస్ఎంసీ మీటింగ్స్ జరిగినాయి, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఎస్ఎంసీ మీటింగ్స్ ఎన్ని జరిగినాయి, పేరెంట్స్ మీ నోటీస్లోకి ఏం పెట్టారు?
ఉంచడానికి దాని మీద గౌరవ మెంబర్ గారు మరియు కలెక్టర్ మేడం గారు కూడా సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతూ మేడం గారిని సమావేశాన్ని నిర్వహించవలసి.